Shri మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా మేషరాశి జాతకులకు ఈ జూన్ నెల ముప్పైవ తేదీ లోపు కూడా వీరి ఇంట్లో ఒక ప్రమాదం జరగబోతూ ఉంది. భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే వీరిని కాపాడుకోండి. ఈ రాశివారు ఈ వీడియోని మిస్ కాకుండా ఒక్కసారైనా చూడాల్సిందే. ఇంతకు ఈ రాశి వారికి ఈ మాసంలో ఎటువంటి ఘోరం అనేది జరగబోతూ ఉంది, ఇక ఈ రాశివారు ఎవరి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అదేవిధంగా వీరికి రాబోయే రోజులలో ఏ విధంగా ఉంటుంది అనే వివరాలన్నిటినీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులకు మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఇక వివరాల్లోకి వస్తే ఈ రాశి వాళ్లకు కెరియర్ పరంగా ఉన్నతమైన స్థితి అనేది కలగబోతూ ఉంది. ఇది వరకు మీరు ఎదుర్కొన్నటువంటి ఒత్తిడి నుండి బయటపడతారు. కాకపోతే మీరు ఇప్పుడు చేసేటటువంటి పనులలో విసుగు అనేది చెందకుండా ఉండండి. కొంతవరకు కొన్ని ఒత్తిడులను తట్టుకోగలిగారంటే మీ కెరియర్లో తిరిగే ఉండదని చెప్పుకోవాలి. ఇక ఎంతో కాలంగా ఉద్యోగస్తులు ఎదురు చూస్తూ ఉన్నటువంటి ప్రమోషన్కు సంబంధించినటువంటి విషయాలలో కదలికలు అనేవి మొదలవ్వనున్నాయి. ఒక రకంగా చెప్పాలి అని అంటే ఈ పని భారం వారికి చక్కటి పరీక్ష అని చెప్పుకోవచ్చు. ఈ పని భారాన్ని వారు తట్టుకొని జాగ్రత్తగా ఆ పని పూర్తి చేసి పై అధికారుల దగ్గర ప్రశంసలు పొందే ప్రయత్నం చేశారంటే వీరికి తమకు ప్రమోషన్లు సంబంధించి లేదా పరిస్థితులు వీరికి అనుకూలిస్తాయి. ఎందుకంటే ఎవరైతే ఈ రాశి వారి గురించి ఆఫీసులో చెడు ప్రచారాలు చేస్తూ మీరు చేసేటటువంటి ప్రతి పనిని కూడా వక్రీకరించి నలుగురిలో మీకు పరువు లేకుండా చేయాలని లేదా మీరు చెడ్డ పేరు తెచ్చుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు ప్రస్తుతం మీరు పని చేస్తున్న ప్రదేశం నుంచి దూరంగా వెళ్ళిపోవడం అనేది ఈ సమయంలో జరగబోతూ ఉంది. ఈ ప్రక్రియ ఎప్పుడైతే స్టార్ట్ అయ్యి వాళ్ళు వెళ్ళిపోతారో మీకు మీ కార్యాలయంలో ఇంపార్టెన్స్ అనేది పెరగడంతో పాటుగా మీరు చేసేటటువంటి పనుల గురించి పై అధికారులు తెలుసుకుంటారు. అదేవిధంగా నూతన ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉన్నటువంటి వ్యక్తులు ఈ రాశిలో ఎవరైతే ఉన్నారో వారు సంప్రదించవలసిన విషయాలలో కానివ్వండి, ముఖ్యమైన పత్రాల విషయంలో అవ్వనివ్వండి, కాస్త ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఉత్తర ప్రత్యుత్తరాలు ఇచ్చేటప్పుడు మాత్రం జాగ్రత్తలు వహించడం చాలా అవసరం అని చెప్పవచ్చు. మీ పై అధికారులతో కమ్యూనికేషన్ సమస్యలను మీరు కొని తెచ్చుకోకండి.
మీరు కోల్పోయినటువంటి స్థితి మరియు కీర్తి తిరిగి పొందటానికి కొంచెం మీరు కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. ఈ విషయంలో ఏమాత్రం వెనకాడకుండా మీరు కాస్త కష్టపడండి. మీకు సమాజంలో పేరు రావడంతో పాటుగా మీరు పనిచేసేటటువంటి సంస్థలోని బ్రాంచులు అన్నిటిలో మీకు మంచి పేరు వస్తుంది. మీరు సంతోషంగా ఉండగలుగుతారు. అదేవిధంగా ప్రమోషన్ అనేది మీకు రావడంతో పాటు ఇంక్రిమెంట్, శాలరీలో అభివృద్ధి జరగడంతో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడతారు. మీరు ఇప్పటి వరకు వచ్చిన జీతాన్ని ఏ విధంగానైతే జాగ్రత్తగా ఖర్చు పెడుతూ ఉన్నంతలో సర్దుకు వెళుతున్నారో అదే సమయంలో మీకు వచ్చే ఇంక్రిమెంట్ని మాది కాదు అని ప్రక్కన పెట్టుకుంటూ ఉంటే చక్కగా మీకు ఆర్థిక అభివృద్ధి కూడా మీకు ఈ సమయంలో రావటం జరుగుతుంది. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవడం అని చెప్పబడుతున్నాయి. ముఖ్యంగా మీ ఇంట్లో జరగబోయేటటువంటి ఘోరం కూడా దీనికి సంబంధించి జరగబోతోంది. అది ఏంటి అంటే ఈ రాశివారు జాబ్ పరంగా కావచ్చు, లేదా బిజినెస్ పరంగా కావచ్చు, లేదా కుటుంబపరమైన విషయాల వల్ల కావచ్చు. అంటే మీ పిల్లలు దూరంగా ఉండాలని మీరు ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితులు రావచ్చు. మీరు ప్రయాణించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అత్యవసరం అనుకుంటేనే మీ ప్రయాణాలు పెట్టుకోండి. లేని పక్షంలో మీరు అస్సలు ప్రయాణాలు పెట్టుకోకండి. ఎందుకంటే ఈ ప్రయాణాల వలన మీకు రాబోయేటటువంటి ఘోరమైన ప్రమాదం మీ యొక్క జీవితాన్ని, మీ కుటుంబాన్ని కూడా తలకిందులు చేసేదిగా ఉండబోతోంది. కాబట్టి మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం కోసం ముఖ్యంగా మీరు ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకండి. ఎందుకంటే జర్నీ చేసేటప్పుడు మీరు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మీరు ఎలాంటి ప్రమాదం అనేది లేకుండా తిరిగి రాగలుగుతారు. అదేవిధంగా మీరు గనక ఆఫీసులో పని ఒత్తిడి కారణంగా టెన్షన్తో మళ్ళీ జర్నీ చేయడం లాంటివి, ముఖ్యంగా మీరు సెల్ఫ్ డ్రైవింగ్ చేయడం లాంటివి చేస్తే మీరు ప్రమాదానికి గురయ్యేటటువంటి సూచనలు ఉన్నాయి. అయితే ఇది ఎవరి వల్ల వచ్చే ప్రమాదం కాదు, మన మానసికమైన ఒత్తిడికి గురి కావడం వల్ల వచ్చే ప్రమాదమే. సో దీన్ని ఎదుర్కోవడానికి మీరు కాస్త కష్టపడాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏమాత్రం కొంచెం టైం దొరికినా ఆఫీస్ నుంచి మీరు ఇంటికి రాగానే ముందు మీరు రెస్ట్ తీసుకోవడానికే ప్రయత్నించండి. ఎందుకంటే ఆఫీసులో ఉన్నటువంటి పని ఒత్తిడిని తట్టుకొని మీరు చేసేటటువంటి అడుగులు మిమ్మల్ని కొంచెం జాగ్రత్తగా ఉంచి మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సంతోషంగా మీ జీవితం ముందుకు వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే మీరు ఈ ఘోర ప్రమాదాన్ని దాటగలుగుతారో అప్పుడు కన్ఫర్మ్గా మీకు మీ కుటుంబాన్ని మీరు ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. ఈ ప్రమాదం అనేది ముఖ్యంగా డైలీ సర్వీస్ చేసేవారికి, అదేవిధంగా వ్యాపారాన్ని ఒక చోట స్థిరంగా కాకుండా ఊరూరు తిరిగి వ్యాపారాన్ని చేస్తూ ఉంటారు కొంతమంది. అంటే ముఖ్యంగా శారీస్ బిజినెస్ చేసేవాళ్ళు కానివ్వండి, అలాంటి వారికి వ్యాపారం బాగా సాగినప్పటికీ కూడా ఈ ప్రమాదం అనేది జరిగితే ఖచ్చితంగా మీ కుటుంబం అనేది తలకిందులు అయిపోతుంది. జరగబోయే ప్రమాదం చాలా ఘోరంగా ఉంటుంది. దానితో పాటు ప్రాణాలు పోయేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయి, లేదా జీవితాంతం మంచం పైన పడే పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో ఈ రాశివారు దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఎట్టి పరిస్థితులలో ప్రయాణాలలో అలసత్వం వహించకండి, లైట్గా తీసుకోకండి. ఇన్ కేస్ చాలా అవసరమైతేనే బయటకు వెళ్ళండి. ఇప్పుడున్న ఈ కాలంలో మనకు ప్రతి దానికి ఇంట్లో ఉండే అన్ని పనులు చేసుకునే వీలు ఉంది. ఆన్లైన్లో బిజినెస్ చేసుకోవచ్చు, లే ఏదైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ప్రతిదానికి కొరియర్స్ వచ్చేసాయి, దేనినైనా మనం కొరియర్ చేసుకోవచ్చు. అయితే ఒక్క రూపాయి ఖర్చు అవుతుంది, కానీ ఆరోగ్యం పోయినా ప్రాణం పోయినా తిరిగి రాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వ్యాపారవేత్తలు కూడా వ్యాపారంలో విజయాన్ని సాధించడానికి కష్టపడాల్సి ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి, తొందరపడకండి. అదేవిధంగా అమ్మకాలలో కూడా ఆకస్మిక తగ్గుదల కూడా కనిపిస్తుంది. ఇది మీ యొక్క మానసిక స్థితిని చాలా వరకు ఇంపాక్ట్ చేస్తుంది. ఎక్కువగా మీరు వ్యాపారం పైన దృష్టి పెట్టడం, అంతేకాకుండా పెద్దగా వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టకుండా ఉండటం మంచిది. అంటే ఇప్పుడు వ్యాపారం తగ్గింది కదా అని గబగబా మీరు పెట్టుబడులు పెట్టి పరిస్థితులు అస్సలు చేయకండి. కొంచెం ఆలోచించండి. నిదానంగా వ్యాపార అభివృద్ధి కోసం ఏం చేయాలి అనే ప్లానింగ్ చేసుకోండి. అలా చేయడం ద్వారా మీకు ఖచ్చితంగా వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి ఎప్పుడైతే మీకు మొదలవుతుందో ఆటోమేటిక్గా మీ అప్పులు తీర్చుకునే ప్రయత్నం కూడా మీరు చేయండి. కొత్తగా అవకాశం వచ్చింది కాబట్టి, మనం సంపాదించాం కాబట్టి దీంతో కొత్తగా వ్యాపారం చేద్దాం అని కాకుండా ముందుగా అప్పులు తీర్చుకుందాం అని ఆలోచించుకోండి. ఆటోమేటిక్గా మానసిక ధైర్యం అనేది వస్తుంది. కాబట్టి మంచి ఫలితాలు పొందడానికి ఎక్కువగా మీరు దృష్టి పెట్టి ప్రయత్నించడం ద్వారా ఖచ్చితంగా మీకు ఆర్థికపరమైన లాభాలు వస్తుంది. ఇక ఈ రాశివారు అనుకూల శుభ ఫలితాల కోసం చేసుకోవాల్సిన పరిహార విషయానికి వచ్చినట్లయితే ప్రతిరోజు సూర్య నమస్కారం చేయండి. అదేవిధంగా దుర్గామాత ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని తల్లికి పూలమాలను సమర్పించండి. అదేవిధంగా శనివారం రోజున శని భగవానుడికి నల్ల నువ్వులను సమర్పించి తైలంతో అభిషేకం చేయడం ద్వారా గ్రహ దోషాలు పోతాయి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించడం ద్వారా మీకు ఆర్థికంగా పురోగతి లభిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ఇంట్రెస్టింగ్ వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.